అందరికీ నమస్కారం ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రగామిగా నిలబెట్టాలనే లక్ష్యంతో ఇవాళ అన్ని రకాలుగా కూడా సంవత్సరం నెరలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత గాడి తప్పినటువంటి పరిపాలన మొత్తాన్ని కూడా గాడిలో పెట్టడమే కాకుండా అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తున్నాం ఇవాళ అందులో భాగంగానే మరి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పద్నాలుగు పదిహేనవ తారీఖు దేశ విదేశాల నుంచి చాలామంది ప్రతినిధులు ఈ సదస్సుకు ఉన్నారు దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు ఈ సదస్సులో ఎంఓఎలు ఉన్నారు చాలా డీటెయిల్డ్ చర్చ ప్రస్తుతం ప్రపంచం వెళ్తున్నటువంటి విధానం మొత్తం కూడా ఈ వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉపరాష్ట్రపతి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తూ ఉన్నారు అనేక మంది కేంద్ర మంత్రులు అనేక మంది దేశాల నుంచి కూడా మంత్రులు కూడా ఈ సదస్సుకు రావడం అనేది చాలా శుభపరిణామం ఎందుకంటే మనం చూసాం గత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సదస్సులు ఇక్కడ నిర్వహించడం జరిగింది ఆ రోజు చాలామంది ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి చాలా గ్రౌండ్ అయినాయి కూడా తర్వాత పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ పెట్టుబడిదారులు కూడా ఇన్వెస్టర్లు అందరినీ కూడా భయపెట్టి గెంటేశారు వాళ్ళతో వాళ్ళని భయపెట్టిన మీదట వాళ్ళందరూ వెళ్ళిపోయారు తిరిగి మళ్ళీ వాళ్ళకి బ్రాండ్ ఇమేజ్తో చంద్రబాబు నాయుడు గారు అనే ఒక బ్రాండ్ ఇమేజ్తో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇవాళ ఏదన్నా పెట్టుకుంటే వాళ్ళు వేగవంతంగా ఇవాళ వాళ్ళకి అనుమతులు ఇవ్వస్తున్న కారణంగానే ఇవాళ చాలా దేశాలు చాలామంది ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెడతానికి బా ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గూగుల్ సంస్థ అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని ఇవాళ ఇక్కడ విశాఖపట్నంలో పెట్టడం ప్రపంచాన్ని ఈరోజు ఆకర్షించింది విశాఖపట్నం దాదాపు పదమూడు దేశాలకి ఇక్కడి నుంచి డేటా సెంటర్కి సంబంధించి కేబుల్ లింక్ కూడా మొత్తం విశాఖపట్నం నుంచే సముద్ర గర్భం ద్వారా వెళ్ళబోతూ ఉంది ఇవాళ లక్షలాది మందికి ఇక్కడ జాబ్స్ రాబోతున్నాయి అట్లాగే ఏదైతే ఇవాళ ఆర్సెల్ఆర్ మెటల్ ఏదైతే స్టీల్ ప్లాంట్ కూడా అతిపెద్ద స్టీల్ ప్లాంట్ కూడా ఇక్కడ రాబోతున్నాయి అలాగే భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక ప్రత్యేకంగా ఎందుకంటే ఇటు ఉత్తరాంధ్ర అంతా కూడా ఈ రకంగా డెవలప్ చేసుకుంటూ అలాగే రాయలసీమ ఏరియాలో కూడా ఎలక్ట్రానిక్స్లో ముందుకు తీసుకెళ్ళడానికి డ్రోన్స్ కానీ అక్కడ సెమీ కండక్టర్ సంబంధించి కానీ ఇలాంటి అనేకమైనటువంటి సంస్థలు అక్కడ రావడానికి రాయలసీమ ఏరియాలో మరి రాబోతున్నాయి కర్నూలు ఈ పరిసర ప్రాంతాలు అన్నింటిలో కూడా అట్లాగే కోస్తా అంతా కూడా పోర్ట్లు కానీ సీపోర్ట్స్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ ఇవి రాబోతున్నాయి ఆంధ్ర రాష్ట్ర స్వరూపాన్ని మార్చబోతున్నాయి దీనివల్ల ఎంప్లాయ్మెంట్ ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి ఉద్యోగం కల్పించాలి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనలో భాగంగానే ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది మరి నిన్న మొత్తం పారిశ్రామిక వాళ్ళన్నీ కూడా ప్రారంభించుకున్నాం ఎంఎస్ఎం ఎక్కడైతే లేవో అవన్నీ కూడా చేయడానికి ముందుకు వస్తున్నాం అట్లాగే ఈరోజు హౌసింగ్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి గత ఐదు సంవత్సరాలు పేదవాడే సొంతింటి కళ మరి దాదాపు శూన్యమైపోయినటువంటి అయిపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ మూడు లక్షల ఇళ్ళు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది మూడు లక్షల ఇళ్ళు కూడా ఈరోజు గృహప్రవేశ గృహప్రవేశాలు చేసుకుంటారు కొత్తగా మళ్ళీ ఒక నాలుగు లక్షల ఇళ్ళు నిర్మాణం చేయడానికి కూడా శంకుస్థాపనకి మొదటి విడతలో నలభై వేల ఇళ్ళకి శ్రీకారం చుట్టాం ఇవాళ అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియా కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇవన్నీ కూడా ముందుకు ఉన్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ పార్టీని కూడా బలోపేతం చేసుకునే విధంగా ఇవాళ కమిటీలు వేసుకున్నాం గతంలో మండల కమిటీలు గ్రామ కమిటీలు నియోజకవర్గ కమిటీలు జిల్లా కమిటీలు రాష్ట్ర కమిటీలు ఉండే కానీ ఇవాళ బూత్ లెవెల్ నుంచి కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుని పార్టీని ఒక నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నాం పేదల సంక్షేమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తున్నాం దానికోసం కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం చాలా ఉత్సాహంగా ఈరోజు కసింకోటలో చాలా పార్టీ పండుగలాగా పసుపు పండుగలాగా ఇవాళ ఇక్కడ జరిగింది మరొకసారి కార్యకర్తలకి నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తాం